శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో కన్యకా పరమేశ్వర అమ్మవారిది చిన్నది కథ విందామండి మనం. ఆ తల్లిది పెనుగొండ. వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు కుసుమశ్రేష్ఠి, తల్లి పేరు కుసుమమ్మ. వాళ్ళకు చాలా సంవత్సరాలకు సంతానం కలగలేదు. కలగనప్పుడు ఒక యాగం చేశారంటండి. ఏంటంటే పుత్రకామేశ యాగము చేసిన తర్వాత వాళ్లకు ఒక పరాశక్తి ప్రత్యక్షమై వచ్చి ఆ యాగం చేసిన తర్వాత ఒక ప్రసాదం అనేది ఆ యాగం అయిన తర్వాత ఇచ్చారండి. ఆ ప్రసాదం స్వీకరించిన తర్వాత అలాగా కొన్ని సంవత్సరాలు ఆవిడ రోజు పూజ క్రమాలు, గుడికి వెళ్ళడం, పూజ చేయడం అలాగా చేస్తున్నారు కుసుమ తల్లి. చేస్తూ ఉన్నప్పుడు ఒక కలలో రాత్రికి రెండు జ్యోతులు ఆమె గర్భంలో వెలిగినట్లు కల వచ్చిందండి. కల వచ్చిన తర్వాత అలాగా రెండు రెండు మూడు సంవత్సరాలు అలా గడిచిన తర్వాత అప్పుడు ఆవిడ గర్భవతి అయిందండి. గర్భవతి అయిన తొమ్మిది మాసాలు మోసిన తర్వాత సంతానం కమల పిల్లలు జన్మించింది. ఫస్ట్ అమ్మాయి, రెండోమో బాబు అలా జన్మించారు. అలాగా జన్మించిన తర్వాత పదకొండో రోజు వాళ్ళకు పేర్లు నిర్వహించారు. ఫస్ట్ సంతానము అమ్మాయి కదా వాసవి కన్యక అని, రెండవ సంతానికి విరూపాక్షుడు అని నామకరణం చేశారు. ఇలాగా ఇలా చిన్నది కథ అంటే నాకు తెలిసినందుకు ఇలా చెప్పాను. పూజ ఏంటంటే మనం సింపుల్గా మనము అమ్మది మూలమంత్రం ఉంది, మూలమంత్రంతోనైనా చేసుకోవచ్చు, లేకపోతే వాసవి అష్టకం ఉంది, అష్టకం అయినా చేసుకోవచ్చు, లేకపోతే అష్టోత్తరంతోనైనా చేసుకోవచ్చు. మనకు రేపు శుక్రవారము ముప్పై ఒకటో తారీఖు వచ్చింది, అంకురార్పణ రోజు కదా ఆ రోజు. ఆ రోజు ఇలాగ సింపుల్గా పూజ చేసుకోవచ్చు. దీపారాధన అమ్మవారి ఫోటో పెట్టేసుకొని మనం చక్కగా పూలమాలలు వేసుకొని దీపారాధన చేసుకుంటాం కదా. దీపారాధన చేసుకొని వినాయకునికి చిన్నగా ఏంటంటే మనం మంత్రం చదువును. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఆ స్వామికి పువ్వులు పెట్టేసుకొని బెల్లం చిన్న చిన్నది బెల్లం ముక్క వినాయకునికి పెట్టేసుకొని అమ్మవారికి ఏంటంటే మనం దీపారాధన ఎవరు పూజ రానోళ్ళు కూడా చంప చక్కగా చేసుకోవచ్చండి. అమ్మవారిది మూలమంత్రం ఉంటుంది కండి, ఆ మూలమంత్రము ఆ రోజు రేపు మనకు ముప్పై ఒకటో తారీఖు శుక్రవారం వస్తుందండి. ఆ శుక్రవారం రోజు మనకు శుక్రవారం కలిసి వచ్చింది, అమ్మవారిది వచ్చేది. మనం మూలమంత్రం ఉంది, ఆ మూలమంత్రము నూట ఎనిమిది సార్లు జపం చేసి అమ్మవారికి పువ్వులు కానీ కుంకుమ కానీ లేదనుకుంటే మనం చామంతి పువ్వులతోను కానీ అలాగా పూజ చేసుకోవచ్చు. ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం శ్రీం క్లీం ఐం గ్లం వం వాసవి కన్యకే మహ్యం సర్వసౌభాగ్యం దేహి దేహి స్వాహ. ఈ మంత్రం ఇలాగా నూట ఎనిమిది సార్లు ఇలా చేసుకోవచ్చు చేసుకోవచ్చు మనం నైవేద్యం పెట్టుకుని అలా చేసుకోవచ్చు. లేదంటే మనకు ఇప్పుడు వాసవి అష్టకం ఉందండి, ఇప్పుడు మన లలితా పుస్తకంలో ఉంటుంది. ఈ అష్టకం చదువుకోనైనా మనం ఆ రోజు పూజ అలా చేసుకోవచ్చు. నేను ఇష్టకం అష్టకం ఇప్పుడు చదువుతానండి. నమో దేవే శుభప్రదై కన్యకాయై నమో నమః. శుభం కురు మహాదేవి వాసవ్యే చ నమో నమః. జయాయై చంద్రరూపాయై చండికాయై నమో నమః. శాంతిమావాహనో దేవి వాసవ్యతే నమో నమః. నందాయై తే నమస్తేస్తు గౌరీ దేవే నమో నమః. పాహినా పుత్రదారక్ష వాసవ్యతే నమో నమః. అపర్ణాయై నమస్తేస్తు గౌరీ దేవ్యే నమో నమః. నమః కమలహస్తాయై వాసవ్యతే నమో నమః. చతుర్భుజాయై శరణ్యే సుఖపాన్యే నమో నమః. సుముఖాయై నమస్తేస్తు వాసవ్యతే కులాలయే. కమలాయై నమస్తేస్తు విష్ణునేత్రే కులాలయే. మృడాన్యతే నమస్తేస్తు వాసవ్యతే నమో నమః. సమశీతలపాదాయై నమస్తే పరమేశ్వరి. శ్రియం మోహినే మాతస్వం వాసవ్యతే నమో నమః. తత్పదపద్మ విన్యాసం చంద్రమండల శీతలం గృహేషు సర్వదా సాస్మం దేహి శ్రీ పరమేశ్వర. ఎనిమిది అష్టకం అంటే నా ఎనిమిది కండి. ఇలా చదువుకొని చక్కగా అమ్మవారికి ధూపము, శ్రీ కన్యకా పరమేశ్వరదేవి ధూపం ఆగ్రయామి, దీపం దర్శయామి, నైవేద్యము మనం బెల్లంతో పాయసము మనం చేసుకొని సింపుల్గా ఇలాగ ఆ రోజు మనం చేసుకోవచ్చు. అందుకు నేను పళ్ళు పెట్టుకుంటున్నాను. ఇలాగా పళ్ళు నైవేద్యము, పాయసం చేసుకున్నాను, పాయసం నైవేద్యంగా పెట్టుకుంటున్నాను. ఓం భూర్భువస్సు భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రసత్తంతులు పర్పించ అమృతోపసరణి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమ అమృతాపితన ఉత్తర ప్రశ్న హస్తోపన పాదోపశ్రామి శ్రీ నైవేద్యం సమర్పయామి. తాంబూలం, తాంబూలం ఉంటే మూడు అక్కలు పెట్ట రెండు అక్షంతలు వేసుకోవచ్చు. తాంబూలం హారతి ఇచ్చుకుందామండి ఇప్పుడు మనము.
చిన్నగా హారతి. శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ విరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అమ్మవారికి చూపించేసి ఒక నీళ్ళ చుక్క చల్లేసుకొని మనం హారతి తీసుకోవాలి. సింపుల్గా ఇలాగా చేసుకోవచ్చు అండి. మనం పూజ రానోళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు. మనం పూజ రాలేదు అనుకుంటాం కదా, ఓం శ్రీ కన్యకా పరమేశ్వరి అని అలాగా నూట ఎనిమిది సార్లు అని అలాగా అలాగైనా చేసుకోవచ్చు. ఆ రోజు ఆమె అనుకున్న రోజు కనుక మనం ఆ రోజు ఇలాగ పూజ చేసుకున్నాము. నేను ఇలా చేసుకుంటానండి పూజ. మనం ఈ కన్యకా పరమేశ్వర అమ్మవారి పూజ ఈ వీడియోలో చూసాం కదండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.